Hello guys, welcome back to our channel. So ఇవాళ మన టాపిక్ ఏంటంటే power star Pawan Kalyan hits and flops and also budget and collections. So మరెందుకు ఆలస్యం, let's dive into the video. Number one in the list Akkada Ammayi Ikkada Abbayi, directed by E V V Satyanarayana. రెండు కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema eleventh October nineteen ninety సిక్స్లో రిలీజ్ అయ్యి బాక్స్ ఆఫీస్ వద్ద రెండు పాయింట్ ఏడు కోట్ల కలెక్షన్ని సొంతం చేసుకుని యావరేజ్గా నిలిచింది. నెక్స్ట్ నెంబర్ టూ గోకులంలో సీత, డైరెక్టెడ్ బై ముత్యాల సుబ్బయ్య. మూడు కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema twenty second August nineteen ninety సెవెన్లో రిలీజ్ అయ్యి బాక్స్ ఆఫీస్ వద్ద నాలుగు కోట్ల కలెక్షన్ని సొంతం చేసుకుని హిట్గా నిలిచింది. Next number three Suswagatham, directed by Bhimaneni Srinivasarao. మూడు పాయింట్ రెండు కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema first January nineteen ninety ఎయిట్లో రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ వద్ద ఆరు కోట్ల కలెక్షన్ని సొంతం చేసుకుని హిట్గా నిలిచింది. Next number four Tholi Prema, directed by A Karunakaran. నాలుగు పాయింట్ ఆరు కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema twenty fourth July nineteen ninety ఎయిట్లో రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ వద్ద పది కోట్ల కలెక్షన్ని సొంతం చేసుకుని బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. Now coming to number five Thammudu, directed by P A Arun Prasad. ఆరు కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema fifteenth January nineteen ninety నైన్లో రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ వద్ద పదకొండు కోట్ల కలెక్షన్ని సొంతం చేసుకుని బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. Next number six Badri, directed by Puri Jagannadh. పది కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema twenty eighth April two థౌజండ్లో రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ వద్ద పదహారు కోట్ల కలెక్షన్ని సొంతం చేసుకుని బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. Number seven Kushi, directed by S J Suryah. పదహైదు కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema twenty sixth April two thousand one release అయ్యి బాక్సాఫీస్ వద్ద ఇరవై నాలుగు పాయింట్ ఏడు కోట్ల కలెక్షన్ని సొంతం చేసుకుని ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. Next number eight Johnny, directed by Pawan Kalyan. ఇరవై కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema twenty fifth April two thousand త్రీలో రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ వద్ద తొమ్మిది కోట్ల కలెక్షన్ మాత్రమే సొంతం చేసుకుని డిజాస్టర్గా నిలిచింది. Next number nine Gudumba Shankar, directed by Veerashankar. ఇరవై కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema tenth September two thousand ఫోర్న release అయ్యి బాక్సాఫీస్ వద్ద పద్దెనిమిది కోట్ల కలెక్షన్ మాత్రమే సొంతం చేసుకుని ఫ్లాప్గా నిలిచింది. Now coming to number ten Balu, directed by A Karunakaran. ఇరవై మూడు కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema sixth January two thousand ఫైవ్న release అయ్యి వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ వద్ద ఇరవై మూడు కోట్ల కలెక్షన్ని మాత్రమే సొంతం చేసుకుని యావరేజ్గా నిలిచింది. Next number eleven Bangaram, directed by Dharani. ఇరవై మూడు కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema third May two thousand సిక్స్న release అయ్యి బాక్సాఫీస్ వద్ద ఇరవై కోట్ల కలెక్షన్ మాత్రమే సొంతం చేసుకుని ఫ్లాప్గా నిలిచింది. Number twelve Annavaram, directed by Bhimaneni Srinivasarao and Sippy. ఇరవై కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema twenty ninth December two thousand సిక్స్న release అయ్యి బాక్సాఫీస్ వద్ద ఇరవై మూడు కోట్ల కలెక్షన్ని సొంతం చేసుకుని యావరేజ్గా నిలిచింది. Number thirteen Jalsa, directed by Trivikram Srinivas. ఇరవై ఐదు కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema second April two thousand ఎయిట్న release అయ్యి బాక్సాఫీస్ వద్ద ఇరవై తొమ్మిది కోట్ల కలెక్షన్ని సొంతం చేసుకుని సూపర్ హిట్గా నిలిచింది.
Number fourteen Komaram Puli directed by S J Suryah. ముప్పై కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema tenth September two thousand ten release అయ్యి బాక్స్ ఆఫీస్ వద్ద పదహారు కోట్ల కలెక్షన్ మాత్రమే సొంతం చేసుకుని డిజాస్టర్గా నిలిచింది. Now coming to number fifteen Teenmaar directed by Jayanth C. ముప్పై రెండు కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema fourteenth April two thousand eleven release అయ్యి బాక్స్ ఆఫీస్ వద్ద ఇరవై ఐదు కోట్ల కలెక్షన్ మాత్రమే సొంతం చేసుకుని ఫ్లాప్గా నిలిచింది. Number sixteen Panja directed by Vishnuvardhan. ముప్పై నాలుగు కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema ninth December two thousand eleven release అయ్యి బాక్స్ ఆఫీస్ వద్ద పంతొమ్మిది కోట్ల కలెక్షన్ మాత్రమే సొంతం చేసుకొని డిజాస్టర్గా నిలిచింది. Number seventeen Gabbar Singh directed by Harish Shankar. ముప్పై కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema eleventh May two thousand ట్వెల్వ్లో release అయ్యి బాక్స్ ఆఫీస్ వద్ద అరవై రెండు కోట్ల కలెక్షన్ని సొంతం చేసుకొని బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. Number eighteen cameraman Gangatho Rambabu directed by Puri Jagannadh. ఇరవై ఐదు కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema eighteenth October two thousand ట్వెల్వ్లో release అయ్యి బాక్స్ ఆఫీస్ వద్ద ముప్పై ఏడు కోట్ల కలెక్షన్ని సొంతం చేసుకుని యావరేజ్గా నిలిచింది. Number nineteen Attarintiki Daredi directed by Trivikram Srinivas. యాభై ఐదు కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema twenty seventh September two thousand thirteen release అయ్యి బాక్స్ ఆఫీస్ వద్ద డెబ్బై ఐదు కోట్ల కలెక్షన్ని సొంతం చేసుకుని ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. Now coming to number twenty Gopala Gopala directed by Kishore Kumar. ఇరవై రెండు కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema tenth January two thousand fifteen release అయ్యి బాక్స్ ఆఫీస్ వద్ద నలభై ఆరు కోట్ల కలెక్షన్ని సొంతం చేసుకుని యావరేజ్గా నిలిచింది. Number twenty one Sardar Gabbar Singh directed by K S Ravindra. అరవై ఐదు కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema eighth April two thousand sixteen release అయ్యి బాక్స్ ఆఫీస్ వద్ద నలభై ఆరు కోట్ల కలెక్షన్ మాత్రమే సొంతం చేసుకుని ఫ్లాప్గా నిలిచింది. Number twenty two Katamarayudu directed by Kishore Kumar. డెబ్బై కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema twenty fifth March two thousand seventeen release అయ్యి బాక్స్ ఆఫీస్ వద్ద తొంభై ఏడు పాయింట్ ఐదు కోట్ల కలెక్షన్ మాత్రమే సొంతం చేసుకుని యావరేజ్గా నిలిచింది. Number twenty three Agnyaathavaasi directed by Trivikram Srinivas. డెబ్బై కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema tenth January two thousand eighteen release అయ్యి బాక్స్ ఆఫీస్ వద్ద తొంభై ఐదు కోట్ల కలెక్షన్ని సొంతం చేసుకొని డిజాస్టర్గా నిలిచింది. Number twenty four Vakeel Saab directed by Venu Sriram. ఎనభై ఐదు కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema ninth April two thousand twenty one release అయ్యి బాక్స్ ఆఫీస్ వద్ద నూట ముప్పై ఏడు పాయింట్ ఐదు కోట్ల కలెక్షన్ని సొంతం చేసుకుని బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. Number twenty five Bheemla Nayak directed by Sagar K Chandra. డెబ్బై ఐదు కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema twenty fifth February two thousand twenty టూలో రిలీజ్ అయ్యి బాక్స్ ఆఫీస్ వద్ద నూట యాభై ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల కలెక్షన్ని సొంతం చేసుకుని యావరేజ్గా నిలిచింది. Last but not least number twenty six Harihara Veeramallu directed by Krish Jagarlamudi. నూట యాభై కోట్ల బడ్జెట్తో రాబోతున్న ఈ సినిమా ఈ సంవత్సరం కానీ నెక్స్ట్ సంవత్సరం కానీ రిలీజ్ కాబోతుంది. అండ్ ఈ మూవీ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి గాయ్స్.
That's the video. మరిన్ని వీడియోస్ కోసం please do subscribe my channel Movie Bazaar History and do like and share, guys.